ఎల్బీ నగర్ నియోజకవర్గ మన్సూరాబాద్ డివిజన్ బి.జే.పి కార్పోరేటర్ కొప్పుల నరసింహారెడ్డి సొంత పార్టీ కార్యకర్తలపై ఫోన్లో బూతుల మాటలతో బెదిరింపులకు పాల్పడ్డారు. మన్సూరాబాద్ సెంట్రల్ బ్యాంక్ కాలనీలో పక్కన నూతనంగా నిర్మించిన అపార్ట్మెంట్లో సివరేజ్ వాటర్ కలుపుతున్నారంటూ కార్పొరేటర్కి ఫోన్ చేసి నీ పేరు వస్తుంది అంటూ కార్యకర్తల విద్యాసాగర్ ఫోన్లో చెప్పడంతో నాకెందుకు చెప్తున్నావంటూ ఫోన్లో బూతులు తిట్టాడని ఆరోపించారు. అంతటితో ఆపకుండా అనుచరులతో బెదిరింపు కాల్స్ చేపిస్తున్నారని విద్యాసాగర్ తెలియజేశారు. తను ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయనున్నట్లు, తనకి న్యాయం చేయాలని కోరారు బాధితుడు విద్యాసాగర్.
నేను మందుల విద్యాసాగర్, నేను సెంట్రల్ బ్యాంక్ కాలనీలో నివసిస్తున్న వాడిని. నేను మా అది బీజేపీ కార్యకర్తని. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఆర్ఎస్ఎస్, రెండు వేల ఏడు నుంచి బీజేపీ బీజేవైఎం మన్సూరాబాద్ వైస్ వైస్ ప్రెసిడెంట్ని. ఈ ఈడ స్టామ్ వాటర్ సెంట్రల్ బ్యాంక్ కాలనీలో స్టామ్ వాటరు డ్రైన్ డ్రైన్ కలుస్తుంది అనేసి మా కా మా స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డికి ఫోన్ చేస్తే ఆయన అన్న ఇది ఈడ నీ పే పేరు ప్రస్తావిస్తుర్రు అనేసి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఆయన ఏమని అంటాడు, ఏ ఇది నువ్వు ఎందుకు పోయినవురా లంజోడకా అని మాట్లాడుతుండు, సంపుతా అని బెదిరిస్తుండు. దీని గురించి నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇయ్యనీకి పోతున్నా. ఈ కంప్లైంట్ ఇచ్చి తగిన చర్యలు తీసుకోవాలని మా స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డిని చూడాలని చూస్తున్నా.
అనుచరుల నుంచి బెదిరింపు కాళ్ళు వస్తున్నాయని
అనుచరుల నుంచి వాళ్ళ అనుచరుల నుంచి బెదిరింపు కాళ్ళు వస్తున్నాయి. ఇక నేను పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నా.
ఇదంతా ఖాళీ సమస్య, మా ఓన్ సమస్య కాదని చెప్పు.